హలో అందరికీ. నార్మల్గా మనం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్తే బ్లౌజ్ పీసెస్ అయితే ఇవ్వడం చాలా కామన్ కదా. అలా వచ్చింది ఈ యొక్క బ్లౌజ్ పీస్ అనమాట. కానీ ఎవ్రీ టైం నాకు వచ్చిన జాకెట్ పీసెస్ అన్నీ మా చెల్లెలకి కానీ మా అమ్మకి కానీ అలా ఇచ్చేస్తూ ఉంటా అనమాట. కానీ కొన్నిసార్లు పౌచెస్ లాగా అలా మారుస్తూ ఉంటా. ఈసారి కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం అనుకున్నా. ఒక ఐడియా వచ్చింది. చిన్నపిల్లలకైనా కొంచెం సన్నగా ఉండే వాళ్ళకైనా ఈ ఐడియా అయితే బాగా యూజ్ అవుతుంది. నేనైతే మా బాబు కోసం ఈ ఐడియా ట్రై చేస్తున్నా. బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, దాన్ని నీట్గా ఈ విధంగా కట్ చేసుకున్నాను అనమాట. తర్వాత దీన్ని ఇలా స్ట్రైట్గా పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు మా బాబుది జుబ్బా తీసుకున్నా. ఇప్పుడు అర్థమైపోయి ఉంటుంది నేనేం కుట్టాలనుకుంటున్నానో దీంతో. అవును, దీంతో మా బాబుకి కుర్తా సెట్ అయితే కుట్టబోతున్నా. దీన్ని వచ్చేసి ఈ విధంగా 4 మడతల్లాగా స్ట్రైట్గా మడతేసుకున్నాను అనమాట. మనకు కొంచెం పొడవుగా కొంచెం హైట్ ఉండే వాళ్ళకు కూడా బాగా కుట్టుకోవచ్చు. ఇప్పుడు అర్థమవుతుంది మీకు. దీనిపైన ఈ జుబ్బా పెట్టేశానంటే చూడండి. ఇప్పుడు జుబ్బాని ఈ విధంగా కట్ చేసుకొని నీట్గా మిడిల్కి అయితే మర్చేసుకోవాలి ఈ విధంగా. ఎప్పుడు కూడా హ్యాండ్స్ అనేటివి ఈ పక్కకి ఉండాలి, హెడ్ అనేది ఆ పక్కకి ఉండాలండి. తర్వాత ఇప్పుడు నెక్ కట్ చేసుకుంటున్నా. నెక్ వచ్చేసి బ్యాక్ సైడ్ రౌండ్గా పెడుతున్నా, ఫ్రంట్ సైడ్ వచ్చేసి కొంచెం వీలాగా పెట్టేస్తున్నా అనమాట. ఫస్ట్ రెండింటిని రౌండ్గా కట్ చేసుకుంటున్నాను నేనైతే. మనకి కుట్లల్లోకి కొంచెం పోవాలి కాబట్టి కొంచెం వదిలేసే ఎప్పుడు కూడా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు షోల్డర్ ఉంటుంది కదా, దానికంటే కొంచెం ముందుకే పెడతా అనమాట కటింగ్ అనేది. తర్వాత కుట్లు వేసినప్పుడు కొంచెం పైకి వెళ్ళిపోతుంది. తర్వాత పొడవు అంతా కూడా ఈ విధంగా కట్ చేసుకుంటున్నా. ఇలాంటి చిన్న చిన్నవన్నీ మనమే చేసుకోవచ్చండి చాలా సింపుల్గా. ఒకసారి ట్రై చేసామంటే ఖచ్చితంగా వచ్చేస్తుంది. కాకుంటే ట్రై చేసేటప్పుడు మాత్రం కాటన్ క్లాత్ పైనే ట్రై చేయండి, ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి నెక్ దగ్గర నుంచి ఈ విధంగా షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ చంక పీస్ వరకు కట్ చేసుకుంటున్నా ఇలాగా. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ నెక్ అనమాట. రౌండ్గా ఇస్తున్నా చూడండి, చాలా చిన్నది కట్ చేస్తున్నా నేను. ఎందుకంటే కుట్లు వేసిన తర్వాత ఇంకొంచెం దిగుతుంది కిందికి కాబట్టి ఈ విధంగా కట్ చేసుకుంటున్నా. తర్వాత చంక పీస్ దగ్గర నుంచి ఈ విధంగా ఇలా కట్ చేసుకుంటూ రావాలి సైడ్కి. మనకి బాబు సైజుని బట్టి కట్ చేసుకోవాలండి. నేను డాట్స్ గీసుకున్నా కదా కింది వరకు, అదే విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత దీన్ని ఎప్పుడు కూడా మనం లాగకూడదండి, ఇట్లా ఫోల్డ్ చేసుకుంటూనే తిప్పేసుకోవాలంతే. తర్వాత ఇలా పొడవు కూడా ఇక్కడ వరకు కట్ చేసుకుంటున్నా, కొంచెం కిందికి కట్ చేసుకున్నా, కింద మడిచి కుట్టాలి కాబట్టి. తర్వాత ఇప్పుడు ఒక పీస్ని అయితే తీసి పక్కన పెట్టేస్తున్నా, బ్యాక్ పీస్ అనమాట పక్కన పెట్టింది. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ పీస్ అనమాట. ఫ్రంట్ నెక్ రౌండ్ కాకుండా వేరేలాగా ట్రై చేద్దాం అనుకున్నా కదా, అందుకనేసి దీన్ని తీసుకున్నా సపరేట్గా. ఇప్పుడు దీన్ని నీట్గా ఇలా కట్ చేసుకుని రౌండ్ ఆల్రెడీ కట్ చేసాం కదా, రౌండ్ ఎందుకు కట్ చేసుకున్నానంటే ఇప్పుడు ఇక్కడ వచ్చేసి చిన్న వీలాగా కట్ చేస్తాను అనమాట. అప్పుడు మనకు ఒక డిఫరెంట్ నెక్ అయితే వచ్చేస్తుంది. చాలా సింపుల్ నెక్సే కుడతానండి నేను, అంత హెవీ హెవీ కుట్టలేను. నార్మల్గా సింపుల్గా కుట్టేటి వరకు నేను కుట్టుకుంటూ ఉంటా. మొత్తానికి ఈ విధంగా కట్ చేసుకున్నా నెక్కు. మీరు ఫుల్ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఇప్పుడు 2 పార్ట్స్ని పక్కన పెట్టేసి హ్యాండ్స్ కోసం ఈ క్లాత్ అయితే తీసుకున్నాను. దీన్ని కూడా సేమ్ దానిలాగే ఎలా అయితే మర్చామో అదే విధంగా 4 మడతల్లాగా ఈ విధంగా మర్చేసుకున్నా. చూసారు కదా, 4 మడతలు ఖచ్చితంగా ఉంటాయి.
ఇప్పుడు మన హ్యాండ్స్ చిన్నవి కానీ పెద్దవి కానీ ఏవైనా ఈ విధంగా పెట్టేసుకోవాలి. అప్పుడే మనకి పొడవు వెడల్పు అన్నీ అర్థమైపోతాయి. ఇప్పుడు చూడండి, నేనైతే డాట్స్ కూడా పెట్టకుండా కట్ చేసేస్తాను. చిన్న హ్యాండ్సే కదా అందుకనేసి కింద కొంచెం ఎక్స్ట్రాగా కట్ చేసుకుంటున్న హ్యాండ్స్, ఎందుకంటే కింద మర్చి కుట్టాలి కాబట్టి. తర్వాత ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి చంక వరకు ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకోవాలండి కొంచెము. తర్వాత చంక దగ్గర నుంచి కిందికి హ్యాండ్ వరకు సన్నగా కట్ చేసుకుంటూ వస్తున్నా. ఎక్కువ క్లాత్ కట్ చేయట్లేదు, ఎందుకంటే తర్వాత కుట్టిన తర్వాత ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసుకుంటా అనమాట. ఇప్పుడు కింది సైడ్ ఇలా కట్ చేసేసా స్ట్రైట్గా. ఇప్పుడు మన హ్యాండ్ని కింది సైడ్ ఇలా పట్టుకొని ఎంత లూజ్ కావాలనేది ఒకసారి చెక్ చేసుకొని అక్కడ నుంచి పై వరకు కట్ చేసుకుంటూ వచ్చేసేయాలంతే. ఇలా కట్ చేసుకున్న తర్వాత కూడా చిన్న చిన్న పీసెస్ మిగిలిపోతాయి కదా, వాటన్నిటిని తీసేసుకోండి. ఎందుకంటే నెక్కి పీస్ వేయాలి కదా, దానికి యూజ్ అవుతాయి అనమాట మనకి. ఏదైనా బటన్స్ లాగా అలా పెట్టుకోవాలన్నా బటన్ని కవర్ చేయడానికి ఈ క్లాత్తో కవర్ చేసుకోవచ్చు. ఏదో ఒక దానికి మనకైతే యూజ్ అవుతాయి. ఖచ్చితంగా మొత్తం కంప్లీట్ అయ్యే వరకు పీసెస్ని అయితే పడేయద్దు. ఇప్పుడు కట్ చేసిన వాటిలోంచి ఒక పీస్ని అయితే తీసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇలా నెక్ దగ్గర పెట్టి నెక్ చుట్టూ వేసుకుంటూ వచ్చేసేయాలి. ఏ షేప్లో అయితే నెక్ ఉందో ఆ షేప్లో. ఇది ఒక నెక్ పీస్ లాగా అనమాట. మళ్ళీ మనం లైనింగ్ లాగా వేసుకుంటాం కదా మన డ్రెస్సెస్కి, ఆ విధంగా ఇది నెక్ పీస్. మనం ఇప్పుడు వేసే నెక్ పీస్ సేమ్ తీసుకున్నాం కదా, కొంచెం మనకి ఆపోజిట్లో కావాలనుకుంటే బ్లూ అలా తీసుకొని మనం చిన్న గోట్ లాగా కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రంట్ దానికైతే వేస్తూ ఉన్నా కదా నేను, సేమ్ దీనిలాగే బ్యాక్ది కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు మనము నెక్ ఎలా ఉంటుందో అలాగే వేసేసుకోవాలి. ఇక్కడ వి దగ్గర అట్లా దిగే కాడ అందుకు ఇట్లా ఆపుకొని మిషన్ని బాబిన్ని పైకెత్తి మనం డ్రెస్ టాప్ ఉంది కదా దాన్ని తిప్పుకుంటూ మెల్లిగా నెక్ షేప్లోనే వేసుకుంటూ రావాలి. నెక్ పీస్ అంటారు ఇది. ఇలా నెక్ చుట్టూ వేసిన తర్వాత ఈ క్లాత్ని అయితే లోపలికి మర్చేసి మళ్ళీ ఇంకొక కుట్టు వేయాల్సి ఉంటుంది. ఈ విధంగా లోపలికి మర్చుకునేటప్పుడు ఇలా పూర్తిగా మర్చేసి ఒక కుట్టు వేసామంటే నెక్ దగ్గర పీస్ అనేది లేకోకుండా నీట్గా నెక్ షేప్ అయితే కనిపిస్తుంది. మనం కొంచెం కాస్ట్లీ క్లాత్స్ కానీ ఏవైనా మిగిలిపోయినప్పుడు కూడా ఇలా కుట్టుకోవచ్చండి, పిల్లలకి మ్యాచింగ్ లాగా బాగుంటుంది. ఇప్పుడు బ్లౌజ్ పీస్ అనేది మనకి ప్లెయిన్ కూడా ఇస్తారు కదా, ఒకసారి కొన్నిసార్లు బ్లూ వైట్ అలా ఇస్తూ ఉంటారు కదా ఎవరైనా ఇచ్చినప్పుడు కానీ, మనం తెచ్చుకున్న బ్లౌజ్ కానీ మన దగ్గర ఉన్న పీసెస్ కానీ దీనికి ప్యాంట్ లాగా ప్లాజో ప్యాంట్ లాగా అలా కూడా కుట్టుకోవచ్చు అనమాట. చిన్నపిల్లలకి బాగుంటాయి క్యూట్గా. ఇప్పుడు ఈ జుబ్బా పైకి అయితే బ్లూ అయినా బాగుంటుంది, వైట్ అయినా బాగుంటుంది. వైట్ ఆల్రెడీ నా దగ్గర ఉంది కాబట్టి నేను మళ్ళీ కుట్టట్లేదు దీని కింద ప్యాంట్ మాత్రం.
బ్లౌజ్ పీస్లు అయితే ఎంతగా ఇస్తూ ఉంటారో, ఎక్కడికి పోయినా కూడా అవే ఇస్తూ ఉంటారు. మళ్ళీ తాంబూలంలో అలా పెట్టి ఇవ్వడము అట్లా మస్తుగా ఉంటాయి. మన ఇంట్లో అట్లా వేస్ట్గా అట్లాగే ఉంచుకోకుండా ఇలా కుట్టుకున్నామంటే పిల్లలకైనా ఎవరికైనా యూజ్ అవుతూ ఉంటాయి. అలాగే మనకు వచ్చినట్లు ఉంటుంది, మర్చిపోకుండా ఉన్నట్లు ఉంటుంది వచ్చిన మిషన్ అయితే కూడా. చిన్న చిన్న బ్లౌజెస్ లాగైనా మిడ్డీస్ లాగైనా ఎలాగైనా చాలా బాగుంటాయండి. ఇలాంటి కాటన్వి స్లీవ్లెస్లో గౌన్లు లాగా వేసామంటే సమ్మర్లో పిల్లలకి చాలా మంచిది. మెయిన్ వేడి చేయకుండా కంఫర్ట్గా ఉంటాయి అన్నమాట. మొత్తాన్ని ఫ్రంట్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వచ్చేసి నెక్ కోసం ఈ విధంగా క్లాత్ని తీసుకోవాలండి. ఎప్పుడు కూడా పీస్ వేయడానికి ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత కొంచెం ఒకవేళ పొట్టిగా ఉందంటే ఇట్లా జాయిన్ చేసుకొని వేసుకోవాలన్నమాట. పీస్కే మనం ఈ విధంగా నెక్ చుట్టూ వేసేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ అనమాట. దీనికి కూడా కుట్టేస్తున్నా ఇదే విధంగా. ఒకవేళ డిఫరెంట్ నెక్ కావాలనుకుంటే నెక్ పార్ట్ని మాత్రమే తీసుకొని ఫ్రంట్ పార్ట్ని మాత్రమే సపరేట్గా కట్ చేసుకోవాలన్నమాట. నెక్ దగ్గర మాత్రం. అప్పుడు మనకి వేరే నెక్స్ కూడా వస్తాయి. మొత్తానికి ఇలా 2 పార్ట్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు అంతా హ్యాండ్తో ఇలా ప్రెస్ చేసినట్లుగా నీట్గా అనేసి రెండింటిని జాయిన్ చేసేస్తున్నా షోల్డర్ దగ్గర. తర్వాత వీటికి హ్యాండ్స్ అయితే జాయిన్ చేయాలన్నమాట. మనం హ్యాండ్స్ కోసం ఆల్రెడీ క్లాత్ అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని వచ్చేసి ఈ విధంగా హ్యాండ్కి చుట్టూతా ఇలా పెట్టేసేయాలన్నమాట. ఇప్పుడు ఎలా పెట్టాను నేను అలాగే పెట్టేసేయాలి మనము. ఇంకా రౌండ్గా కుట్టుకుంటూ వచ్చేసేయడమేనండి. ఈ విధంగా రౌండ్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. షోల్డర్ దగ్గరికి వచ్చేసరికి మనకి హ్యాండ్ పీస్ అనేది మిడిల్కి కరెక్ట్గా ఉండాలి 2 సైడ్స్. అప్పుడే మనకి హ్యాండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. హ్యాండ్ పీస్ షోల్డరు రెండు మిడిల్కి కరెక్ట్గా పెట్టి ఇంకా ఫ్రంట్ నుంచి ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయాలన్నమాట స్ట్రైట్గా కింది వరకు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కింది సైడ్ కూడా నేను ఇలా ఫోల్డ్ చేసి కుట్టేస్తున్నా ఒకేసారి. కింద ఎక్స్ట్రాగా కట్ ఉంచేసుకున్నాం కదా క్లాత్ కట్ చేసుకునేటప్పుడే, దాన్ని ఈ విధంగా మర్చి కుట్టేస్తున్నా. మొత్తానికి ఇలా రెడీ అయిపోయిందండి. తర్వాత వచ్చేసి హ్యాండ్కి మనకి లూజ్ చూసుకొని కరెక్ట్గా అక్కడ నుంచి మొత్తం కుట్టేసుకుంటూ వచ్చేసేయాలి కింది వరకు. కాకుంటే దీ కుర్తాకి నేను కింద కొంచెం కట్స్ పెడదాం అనుకున్నా. నేను కట్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అనే దాన్ని బట్టి అక్కడి వరకు నేను ఇది కుట్టేసుకుంటూ పోతున్నా. చాలామందికి ఇక్కడ కట్స్ దగ్గర కొంచెం ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే కొంచెం చిందరవందరగా రావడం అలా అవుతుంది. అలా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా వస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడ వరకు స్టాప్ చేయాలనుకుంటున్నా కదా, స్టాప్ చేయాలి అనుకున్న వరకు కరెక్ట్గా అక్కడి వరకు స్టాప్ చేయాలన్నమాట మనం కుట్టేది. ఇట్లా క్రాస్గా రానిచ్చి కట్ చేయడం అట్లా చేయకూడదు, అక్కడి వరకే ఆపేసేయాలన్నమాట. ఎందుకంటే మనం ఇక్కడ ఫోల్డ్ చేసుకోవాలి కాబట్టి క్లాత్ కింద కట్స్ కాడ అక్కడి వరకే స్టాప్ చేసా. చూసారు కదా, కార్నర్కి రానిలేదు నేను కుట్టు అనేది. ఇప్పుడు ఇక్కడ కట్స్ దగ్గర క్లాత్ అనేది ఈ విధంగా ఫోల్డ్ చేసి స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చామంటే మనకి చిందరవందరగా రాకుండా, ఉంటలు ఉంటలుగా రాకుండా, కుట్టు ఒకదాని మీద ఒకటి గందరగోళంగా లేకుండా నీట్గా ఉంటుంది అనమాట ఫినిషింగ్ అనేది. ఇప్పుడు ఇక్కడికి బాగా రానిచ్చేసేయండి స్ట్రైట్గా పైకి. తర్వాత కట్ చేసి ఇంకో సైడ్ కూడా కుట్టేసేయండి. తర్వాత నడుము దగ్గర ఇంకా కంటిన్యూగా కుట్టు చివరి వరకు వేసేసుకోండి, అప్పుడు చాలా బాగుంటుంది అనమాట.
మనం కుట్టు స్టాప్ చేసి ఉంటాం కదా ఈ కట్స్ దగ్గర వేయాలనేసి, ఆ స్టాప్ చేసిన దగ్గర నుంచి ఇంకా కంటిన్యూగా క్రాస్గా రానిచ్చి కుట్టేసేసేయండి. అప్పుడు కట్స్ కాడ నీట్గా ఉంటుంది. అదేవిధంగా ఇంకో సైడ్ కూడా కుట్టేసుకుంటున్నాను. అలాగే ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేస్తున్నాను. ఇలా కుట్టారంటే అబ్బాయిలకి కుర్తా కానీ అమ్మాయిలకి పంజాబీ డ్రెస్సులు కానీ ఈజీ కుట్టేసేసుకోవచ్చు. మొత్తానికి ఇలా రెడీ అయిపోయిందండి కుర్తా సెట్ అయితే. నా దగ్గర ఉన్న ఆల్రెడీ నా దగ్గర వైట్ కలర్ ప్యాంట్ అయితే ఉంది, దాంతో అయితే సెట్ చేసి చూపిస్తా చూడండి. నెక్ దగ్గర ఇంకా స్ట్రైట్గా బటన్స్ అలా పెట్టుకున్నామంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే నేను లేస్ వేద్దాం అనుకున్నా, అందుకనేసి అలాగే ఉంచా ప్లెయిన్గా. తర్వాత లేస్ తెచ్చి కూడా వేసానండి. లేస్ తెచ్చి వేసిన తర్వాత దీని లుక్ చాలా మారింది, చాలా బాగుంది కూడా. మా అబ్బాయికి కూడా వేసి చూశాను నైట్ వచ్చిన తర్వాత స్కూల్ నుంచి, అంటే సైజ్ సరిపోయిందా లేదా అనేసి ఒకసారి వేసి చూసి తర్వాత లేస్ కుట్టా అనమాట. లేస్ కుట్టిన తర్వాత దీని లుక్ అయితే చాలా మారిపోయిందండి, నిజంగా చాలా బాగుంది. ఇంకా బ్లూ కలర్ ప్యాంట్ అయితే చాలా బాగుంటుంది. నా దగ్గర ఆ బ్లూ కలర్ బ్లౌజ్ పీస్ అనేది లేదనమాట, అందుకని ముందు ఉన్న వైట్ దాంతోనే ఇలా సెట్ చేసుకున్నా. ఈ ఐడియా ఎలా ఉందో కమెంట్ చేయండి. అలాగే నేను కుట్టిన టాప్ ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you, bye.